అందరికీ నమస్కారం. విజయం వరించిందని గర్వపడకు, ఓటమి ఎదురైందని భయపడకు. విజయమే అంతం కాదు, ఓటమి ఆఖరి మెట్టు కాదు. ఇది కేవలం వివేకానందుని సూక్తి కాదు, ఇది ఒక మంత్రం. ఎంతోమంది జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఈ సూక్తి ఈరోజు నాకు కూడా అనేక సందర్భాల్లో దాదాపు ప్రతిరోజు కూడా మార్నింగ్ మంత్రాలాగా దీన్ని గుర్తు తెచ్చుకుంటున్నటువంటి సందర్భం. ఈ రోజును మరీ ముఖ్యంగా వివేకానందుని జయంతి సందర్భంగా, అంటే అతి చిన్న వయసులో ఈ దేశంలోని యువతని ఎంత ప్రభావితం చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు వివేకానందుడు. కోల్కతాలో జన్మించి చిన్న వయసులో తనకు వచ్చినటువంటి అమెరికాలో తను పార్లమెంట్ ఆన్ రిలీజియన్స్ అనే దానికి వారిని ఇన్వైట్ చేస్తే అక్కడ షికాగో ప్రసంగం, చాలామందికి వివేకానందుడు అనగానే షికాగో ప్రసంగమే గుర్తొస్తుంది. ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ప్రసంగం, ఒక ప్రపంచంనే అబ్బురుపరిచి ఆ రోజు అక్కడికి హాజరైనటువంటి వారందరినీ అబ్బురుపరిచేటువంటి ప్రసంగం. ఈ రోజుకి ఎప్పటికీ కూడా కొన్ని కోట్ల మంది జీవితాన్ని ప్రభావితం చేసినటువంటి ప్రసంగం. ఈరోజు వివేకానందుని జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ దీనిని ఒక జాతీయ యువజన దినోత్సవంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. అంటే యూత్ ఫెస్టివల్ లాగా. అంటే కేవలం యూత్కే కాదు, యూత్కి మరీ ముఖ్యం. ఎందుకంటే జీవితంలో అనేక సందర్భాల్లో మనకి ఉదయం సాయంత్రం, సూర్యోదయం సూర్యాస్తమయం ఎంత సహజమో ప్రతి ఒక్కరికి జీవితంలో కూడా కష్టం నష్టం, అలాగే ఓటమి గెలుపు, ఇవన్నీ కూడా సుఖ సంతోషాలు, సుఖము దుఃఖము, ఇవన్నీ కూడా అంతే సహజంగా ఉంటాయి. జీవితంలో ఏదో ఒక సందర్భంలో ప్రతి వ్యక్తి కూడా ఎదుర్కొనేటువంటి విషయం ఇది. కానీ ప్రతి వ్యక్తి కూడా గుర్తుంచుకోవాల్సింది, ముఖ్యంగా యూత్, చిన్నదానికి మనం చూస్తూ ఉంటాం వార్తల్లో ఎగ్జామ్ స్ట్రెస్సు, ఎగ్జామ్స్లో ఓడిపోయామని, జీవితంలో చిన్న చిన్న కష్టాలు ఎదురయ్యాయని, లేదా వారి యొక్క రిలేషన్షిప్లో ఇబ్బంది వచ్చిందని చెప్పి జీవితాన్ని ముగించుకునేటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. అది చాలా దురదృష్టకరం. అటువంటి వారికే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచేటువంటి వివేకానందుని ఒక అత్యంత popular quotation, awake, arise and stop not till you achieve your goal. అంటే మనం నిర్ణయించుకున్నటువంటి మన లక్ష్యం చేరువయ్యే వరకు కూడా ఆగకు, ప్రయాణించు, పయనిస్తూనే ఉండు అనేటువంటి ఆ సూక్తి మరి ఎంతోమంది జీవితాన్ని ప్రభావితం చేసింది. యువత మరీ ముఖ్యంగా ఈ సందర్భంగా వివేకానందుని యొక్క జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.